Hi friends, Krupa home అండి. నా పేరు భాను. చూసారా మా వంటిల్లు ఎంత దరిద్రంగా ఎంత గలీజ్గా ఉందో. ఈరోజు ఆదివారం వండేసుకున్నాం, కుండ బిర్యానీ వండుకున్నాం అండి, తినేసాము. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. వండుకోవడం ఒక ఎత్తు అంటే క్లీన్ చేయడం అంతకన్నా ఎక్కువ పెద్ద పని. అంగండి సగం క్లీన్ చేశాను ఇప్పుడే, ఇంకా సగం ఉంది, కడుగుతున్నానండి గిన్నెలు. తినేసి అందరూ ఎవరి మట్టుకాళ్ళు వెళ్ళిపోయారు, మనకు మాత్రం పని ఉంటుంది కదండి. గిన్నెలు కదా తొందర తొందరగా చేసుకుని కింద గార్డెన్లో కొంచెం మొక్కల పని ఉంది చేసుకుందామని స్పీడ్గా చేస్తున్నాను వర్క్. కిందకి పైన నుంచి ఒకటి మబ్బు ఒకటి వేస్తుందండి, ఇంకా బట్టల షెల్ఫ్ ఒకటి సర్దాలి, అందుకనేసి తొందరగా చేస్తున్నాను. మళ్ళీ సాయంత్రానికి ఏం వండాలని మళ్ళీ ఆలోచన, అదొక ఆలోచన. ఇంకంతే కదండి మన పని. ఇంటికాడ ఉంటే, ఇంట్లో ఉంటే ఏముంటుంది, వీళ్ళకి ఏం వండాలా, ఏం పెట్టాలా, ఏం తినాలా, ఎక్కడ సర్దాలా, ఇవన్నీ అంగండి తోమేసి రెడీగా పెట్టాను. గట్టంతా క్లీన్ చేసేసాను. ఏం మాట్లాడాలో ఏందో అంగ తడి మొత్తం గట్టంతా క్లీన్ అయిపోయింది. గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇల్లంతా తడిబట్టు కూడా పెట్టేశాను. కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంది అనేసి పొద్దున్న ఆల్రెడీ మార్నింగ్ పెట్టాను ఇల్లు వచ్చి తడిబట్ట, కాకపోతే మళ్ళీ జిడ్డు ఎంత పడినాయి కదండి ఆ చుక్కలు ఈ చుక్కలు, అందుకనేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను నీట్గానే. కొంచెం సాంబ్రాణి పొగేసాను. వారం వారం సాంబ్రాణి పొగేస్తాను, 4 రోజులకి ఒకసారి. కిందకి వెళ్ళానండి ఇంకా మొక్క.
ఎందుకంటే ఈ పాదేసి నేను చాలా రోజులు అయ్యింది. ఇలా దీనికి ఎక్కుతుంది కదా అనుకుంటే మొత్తం కింద పడిపోయి కింద పాకేస్తుంది. అంగండి అక్కడ చిక్కుడు పాదు కూడా యాప చెట్టుకు పాకేస్తుంది. ఇప్పుడు నేను దీన్ని అంగ ఆ స్తంభానికి, ఈ జామ చెట్టుకి, ఆ యాప చెట్టుకి ఇవన్నిటికి కడదామనేసి తాడు తీసుకొచ్చానండి. ట్రై చేస్తాను, వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు. కట్టిన తర్వాత చూపిస్తాను మీకే నేను.
తాళ్ళు కడదాం కదా అని కిందకి వెళ్తే కిందన మొత్తం నేను వెళ్ళిన తర్వాత ఒక 5 నిమిషాలకే వర్షం స్టార్ట్ అయింది.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోండి, వస్తున్నాను నేను, వస్తున్నాను.
ఇంకా అందుకని సరిగ్గా కట్టలేదు, కట్టిన వీడియో అవ్వలేదనేసి ఇంకా వచ్చేసాను అనమాట. పైకి వచ్చేసి ఇంకా పిల్లలకి ఫ్రూట్స్ పెడతాను.
అబ్బా ఎంత బాగా మూసుకున్నారా. నువ్వు కూడా కళ్ళు మూసుకో. ఇప్పుడు తెరవండి కళ్ళు. మీకు ఇప్పుడు ఏది కావాలి? లడ్డు కావాలా, ఇది కావాలా? ఏది కావాలి నీకు? లడ్డు నీకురా? నీకు ఫ్రూట్ కావాలా? సరే మన ఇద్దరం సరిసాకం తిందాం. ఈ తాతయ్యకి ఇచ్చేద్దాం, తిని. ఫ్రూట్ నాకు కూడా పెట్టరా, సీతాఫలం నాకు కూడా ఇష్టం కొంచెం. ఇలా రా, నువ్వు చిరాకు చేసేకి ఇక్కడికి వచ్చి తిందు. తిను. ఎలా ఉంది? బాగుందా? బాగుంటుంది, ఎందుకు బాగోదా? నువ్వు తినవా? లడ్డూల మీద లడ్డూలు లాగించే నువ్వు.
ఈ పండు చాలా బాగుంది. చెట్టుకు కోసిన మూలాన, చెట్టుకు కోసిన మూల చాలా బాగుంది ఇది. ఇందాక రమణమ్మ ఇంటికి వెళ్ళాను కదా, రమణమ్మ కోసి ఇచ్చింది. రమణమ్మ ఇంటి వెనక పెద్ద జామ చెట్టు, పెద్ద సీతాఫల చెట్టు ఉంది, అది ఇచ్చారు. ఉంది ఎంత బాగుందో. మీరు అందరూ తిన్నారా?
అలా పిల్లలకి స్నాక్స్ పెట్టేసి సీతాఫలం వాళ్ళు ఇద్దరు, నేను కూడా తిన్నానండి. చాలా బాగుంది. మా ఫ్రెండ్ ఇచ్చింది అది. ఇంకా సాయంత్రం అయింది కదా అనేసి ఇంక బట్టలు సెల్ఫ్, ఆదివారం కదా ఖాళీగా ఉన్నాను, బట్టల సెల్ఫ్ మొత్తం సర్దానంటే లోపల అన్నీ తీసి ప్యాంట్ దొరికితే టాప్ దొరుకుతలేదు, టాప్ దొరికితే ప్యాంట్ దొరకట్లేదు. ఎందుకంటే ఈ వర్షాల వల్ల సరిగ్గా ఉతికి ఏ జతకు ఆ జత పెట్టుకోవడానికి అవ్వట్లేదు. అన్నీ కలిపి అందులో తోసేసాము. షాప్కి వెళ్ళేటప్పుడు నాకు కుదరట్లేదు, ఒకటి తీసుకుంటే ఇంకొకటి దొరకట్లేదు, ఏ టాప్ మీద ఆ బాటం దొరకట్లేదు. అందుకనేసి మొత్తం అన్నీ తీసేసానంటే తీసేసి మొత్తం ఏ జతకు ఆ జత సర్ది చక్కగా సెల్ఫ్లో సర్దుకున్నాను అనమాట. ఈరోజు ఆదివారం కదా, అలా జరిగింది. ఇంటికాడే ఉన్నాను కాబట్టి మా పిల్లలతోటి కాసేపు ఆడుకుని ఇంకా అలాగా సర్దేసుకున్నాను. అయిపోయిందండి, నీట్గా అయిపోయింది. ఇంకా సెల్ఫ్ అంతా క్లీన్ అయిందనమాట. మొత్తం కొన్ని తొడుక్కోలేని బట్టలు కూడా తీసేసాను. తీసేసి ఇంకా మొత్తానికి సర్దేశాను అనమాట. అంతానే ఎలా సర్దానో చూడండి ఈసారి. ఆదివారం వచ్చేటడికి ఏదో ఒక పని ఉంటుంది, బయట తిరగడం ఉంటుంది, ఏదన్నా కొనుక్కోవడం, సామాన్లు తెచ్చుకోవడం అన్నీ ఉంటాయి. వారం అంతా కుదరదు కదండి, రోజు షాప్కి వెళ్ళిపోతాను కాబట్టి.
వచ్చిందో లేదో చూస్తానండి.
నేను ఇంకెలా సర్దేసుకున్నాను కంటే అలా సర్దేసుకున్నానండి. ఏ జతలో ఆ జతలో వెంటనే మనకి ఏ జతకి ఆ జతకి బాటమ్ ప్యాంటు అంతా కలిపి పెట్టేశాను.